ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనము. వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడై ఉన్న లోబి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి మీకు నిశ్చయముగా తెలియను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి పౌలు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 9-10 వచనాలను మనం గమనిస్తే, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను విగ్రహారాధకులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోసుకొను వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరని సెలవిస్తూ ఉన్నాడు. అయితే మనము క్రీస్తుని నమ్మినప్పుడు దేవుని రాజ్యములోనికి మనము ప్రవేశించాము. యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనములో, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నానని ప్రభు సెలవిచ్చాడు. కానీ మనము ఆయన రాకడలో ఆయన రాజ్యపు సంపూర్ణ ప్రత్యక్షతను చూడడానికి కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. తిమోతిలకు రాసిన 2వ పత్రికలో 4వ అధ్యాయం 1వ వచనాన్ని చూస్తే, దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడను ఆయన రాజ్యము తోడును అని వ్రాయబడి ఉన్నది. అనగా బహిరంగముగా మానక పాపములో జీవిస్తున్న వారు ఎన్నటికీ దేవుని రాజ్యములో పాలిభాగస్తులు కారని పౌలు స్పష్టముగానే తెలియజేస్తూ ఉన్నాడు. ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచూ ఉన్నానని గలతీ పత్రికలో మనము చూడగలం. ఎందుకంటే తీర్పు సమయంలో నైతిక అపవిత్రత గలవారు లోకులు వ్యభిచారులతో కలుస్తారు.
పౌలు లోభత్వాన్ని విగ్రహ ఆరాధనతో పోలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే అది దేవుని కంటే వేరే వాటిని ఎక్కువ ఆరాధిస్తూ ఉంది. ఈ విధముగా విగ్రహారాధికులై ఉండువారు క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారులు కారని మనం గమనించాలి. కనుక మన స్వాస్థ్యము మనకు లభించకుండా చేయునది ఏ విధమైనటువంటి అభ్యాసనమునకైనను దూరముగా తొలగిపోవునట్లు ఈ హెచ్చరిక పరిశుద్ధులకు ఉద్దేశింపబడినదై ఉన్నది. కనుక ప్రియులారా, పాపములో జీవించువారు దేవుని మరియు క్రీస్తు యొక్క రాజ్యమునకు వెలపల జీవించుచూ ఉన్నారని ఎరిగి నిత్య రాజ్యములో నువ్వు ప్రవేశించినట్లు ప్రభువుతో తండ్రి అయిన దేవునితో కూడా కలిసి నడుచుకునుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.